విశాఖపట్నంలో వైశాఖేశ్వర దేవస్థానానికి ఎవరో గోవునిస్తే ఆ గోవు గడ్డి తినడం మానేసి అదే పనిగా బాధపడుతుంటే ఏమైందని పశు వైద్యుల్ని తీసుకొస్తే దాని కడుపులోకి కన్నం పెట్టి చూస్తే ఇక అది బ్రతకదండి, అన్ని కవర్లు తీయడం వీల్లేదన్నారు. అవి జీర్ణం అవ్వక దాని కడుపు అంతా ప్లాస్టిక్ కవర్లతో నిండిపోయింది. ఎందుచేత? పాపం దానికి చెయ్యి లేదు, అది మూట విప్పి తినలేదు. మల్లె పువ్వులు తెచ్చినా ప్లాస్టిక్ కవరే, మామిడి పండు తెచ్చినా ప్లాస్టిక్ కవరే, కాయగూర తెచ్చినా ప్లాస్టిక్ కవరే, ఆఖరికి ఇంట్లో ఉన్న తుక్కు పారబోసినా ప్లాస్టిక్ కవరే. ఇల్లు కట్టుకోవడానికి పునాది కోసం భూమి తవ్వితే ఎన్ని వేల ప్లాస్టిక్ కవర్లు, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ కవర్లే. ఆవులు తింటున్నాయి, కుక్కలు తింటున్నాయి, పక్షులు తింటున్నాయి, ఎవరికి చెప్పుకుంటాయి వాటి బాధ? మనం పోషించకపోవడం మాట దేవుడెరుగు. ఎన్ని ప్రాణులో గిల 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 తన్నుకు చచ్చిపోతున్నాయి. కనీసంలో కనీసం ఒక సైను బట్టతో తయారు చేసినటువంటి బట్ట సంచి 10 రూపాయలు ఉంటుంది. మడిస్తే చిన్నదైపోతుంది, జేబులో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఓ చిన్న సంచి పట్టుకెళ్ళి కావలసిన వస్తువులను అందులో తీసుకురావడానికి కూడా ప్రభుత్వం పరిశీలించి ప్లాస్టిక్ కవర్ పట్టుకెళ్లిన వాడి మీద అపరాధ రుసుము వేస్తే తప్ప మారరు అన్న స్థితి వస్తే దేశం ఎప్పటికి బాగుపడుతుంది? ఎప్పటికి ప్రకృతి మాతకు నీరాజనం. శుష్క వేదాంతం వల్ల ఈ ఆచరణ సాధ్యం కాని విషయాలు ఎన్ని వల్లిస్తే మాత్రం ప్రయోజనం ఉంటుంది. ఒక్క కుటుంబంలో ఒక్క వ్యక్తి నేను ప్లాస్టిక్ కవరిక నా జీవితంలో ముట్టను అని చేతి సంచి పట్టుకెళ్లడం. పూర్వం ఇంట్లో చేతి సంచి తీసుకొచ్చి పెట్టేవారు. నాన్నగారు దుకాణానికి బయలుదేరితే కొడుకు గబగబా తీసుకొచ్చి చేతి సంచి అందించేవాడు. ఆదివారం వస్తే తల్లి చేతి సంచి ఉతికి అన్ని బట్టలతో పాటు ఆరేసేది. ఒక్క చేతి సంచిని మనం వాడడం అలవాటు చేసుకోగలిగితే ఎన్ని వేల ప్రాణులు బ్రతుకుతాయో. ఉత్సవాల పేరు చెప్పి ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ తోరణాలు కడితే రేపొద్దున్నవన్నీ భూమిలో పడిపోతే, భూమిలోకి అవి శిథిలం కాకపోతే ప్రాణులన్నీ తిని మరణిస్తుంటే ఆ పాపం మనది కాదా? ఆ పని ఏ ప్రాణి చెయ్యదు. ప్లాస్టిక్ కవర్ పట్టుకుని కుక్క వెళ్ళదు, పిల్లి వెళ్ళదు, పంది వెళ్ళదు, నల్లి వెళ్ళదు, నక్క వెళ్ళదు. నేనే పెడుతున్నాను. ఏ ప్రాణి ఇతర ప్రాణిని విషతుల్యం చేసి పంచభూతాల్ని పాడు చేయట్లేదు. నీరు నాది, నిప్పు నాది, భూమి నాది అని పంచుకుని పాడైపోతున్నది ఎవరైనా ఉంటే మనిషి ఒక్కడే. మిగిలిన ఏ ప్రాణులు ఇలా పంపకాలు చేసుకోలేదు, దెబ్బలాడుకోలేదు, ఇది నాదన్న మాట వాడలేదు. ఎక్కడ నీరు దొరికినా ఒకటి అలా తాగితే రెండోది దాని తర్వాత వెళ్ళి తాగింది తప్ప ఇది నాది అని చెప్పి జెండా ఏ ప్రాణి ఎగరేయలేదు. అలా ఎగరేసి పాడైపోతున్నది ఎవరైనా ఉంటే మనం ఒక్కళ్ళమే. అది మారిన నాడు నిజంగా ప్రకృతి మాతకు నీరాజనం.